హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి జొన్న పిండితో సింపుల్గా చేసుకునే టేస్టీ అప్పం రెసిపీని చూపించబోతున్నాను. దీన్ని మసాలా రోటీ అని కూడా అంటారు. రెసిపీ చూడబోయే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెసిపీ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ పైకి ఒక మందపాటి గిన్నెని పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు మాత్రమే ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు చటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరుక్కొని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కడిగి నానబెట్టుకున్న 2 స్పూన్ల వరకు పెసరపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మీరు అప్పటికప్పుడే చేస్తున్నట్టయితే పెసరపప్పు నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, కడిగేసుకొని డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. పెసరపప్పు క్రిస్పీగా అయ్యేంత వరకు ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకొని తీసుకోవాలి, అప్పుడే రుచి బాగుంటుంది. ఎక్కువ టైం పట్టకుండా పెసరపప్పు నిమిషాల్లోనే ఫ్రై అయిపోతుంది. స్టవ్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు నువ్వులని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు తోటకూరని సన్నగా తరుక్కొని యాడ్ చేసుకుంటున్నా నేను. తోటకూర ప్లేస్లో మీరు పాలకూరని కానీ మెంతి కూరని కానీ యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. తోటకూర యాడ్ చేయడం వల్ల రుచి బాగుంటుంది. మంచిగా మిక్స్ చేసుకుంటూ అడగంటనివ్వకుండా కంటిన్యూస్గా కలుపుతూనే తోటకూరని పెసరపప్పుని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, ఒక 1-2 నిమిషాల్లోనే మొత్తం తోటకూర అనేది దగ్గరికి వచ్చేస్తుంది. మూతని కవర్ చేయకూడదు. మూతని కవర్ చేయకుండానే ఈ విధంగా ఫ్రై చేసేసుకొని చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి 1 కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. దీనిని సూజీ అని కూడా అంటారు. 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు పిండి రవ్వ మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకొని తీసుకోవాలి. రుచి బాగుంటుంది, క్రిస్పీగా కూడా వస్తాయి రవ్వ యాడ్ చేసుకోవడం వల్ల. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాముని తీసుకోవాలి. అరిచేతిలో వేసుకొని నలుపుకొని తీసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా పిండికి పట్టి రుచిగా వస్తాయి. వాము ప్లేస్లో జీలకర్రని కూడా ఈ విధంగా నలుపుకొని తీసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారానికి బదులుగా పచ్చిమిర్చిని కూడా తీసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక 2 స్పూన్ల వరకు పచ్చి శనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న తోటకూర, పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. తోటకూర, పెసరపప్పు ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత రుచిగా వస్తుంది ఈ రెసిపీ. తోటకూర ముద్దలు ముద్దలుగా లేకుండా మొత్తం పిండిలో కలిసిపోయే విధంగా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే వాటర్ వేసి కలుపుకోకుండా పెసరపప్పు, తోటకూర వేసిన తర్వాత కొద్దిసేపైనా ఈ విధంగా కలుపుకొని తీసుకుంటే తోటకూర అనేది పిండిలో మొత్తం కలిసిపోయి ఎక్కడ ముద్దలుగా లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం రోటీ చేసేటప్పుడు పిండిని చూసినట్టయితే ఈ విధంగా ముద్దలాగా అయిపోయింది అనుకోండి, పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్న పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకొని తీసుకోవాలి. మనం జొన్న పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈ పిండిని ఒక 2 నిమిషాల పాటైనా మర్దన చేసుకోవాలి. అప్పుడే పిండికి జిగురుదనం అనేది ఏర్పడి మనం చేసుకునే రోటీలు ఎక్కడ విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. మరి గట్టిగా కాకుండా పల్చగా కాకుండా ఈ విధంగా పిండి ఉంటే చేసుకోవడం చాలా సులువు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న పిండిని పక్కనుంచేసి ఇక్కడ నేను ఒక దోశ ప్యాన్ని తీసుకుంటున్నాను. దోశ ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు మాత్రమే ఆయిల్ని వేసేసుకొని మనం ఎంతైతే రోటీ చేయాలి అనుకుంటున్నామో అంత మాత్రమే ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకొని చేతికి కూడా ఆయిల్ని అప్లై చేసుకొని పిండిలో నుంచి ఒక చిన్న సైజ్ పిండి ముద్దని తీసేసుకొని ప్యాన్ పైన పెట్టేసి నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకున్నామంటే మధ్యలో మధ్యలో మనం కార్నర్ని అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా నొక్కుకొని తీసుకోవాలి. ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. తక్కువ టైంలో చేసుకోవచ్చు ఈ రెసిపీ, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా కార్నర్ని అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఈ రెసిపీని బియ్యం పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ హెల్తీగా ఉండడం కోసం నేను జొన్న పిండితో ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అక్కడక్కడ చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకొని తీసుకోవాలి. ఈ విధంగా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనం కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే చాలా క్రిస్పీగా అయిపోతుంది, తినడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న అప్పంని ఇంకా స్టవ్ పైకి పెట్టేసుకొని ఆ హోల్స్లలో కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి.
ఈ అప్పంని మనం ఆయిల్ లేకుండా కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చు. ఎలా చేయాలో అది చూపిస్తాను. ఒక్క సైడ్ మంచిగా కాలిన తర్వాత మాత్రమే ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. మనం బియ్యం పిండితో ప్రిపేర్ చేసుకున్న ఇంత రుచిగా ఉండదు, చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే అర్థమవుతుంది మీకు ఎంత ఎమ్మీగా ఉందో. ఇప్పుడు ఆయిల్ లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక కాటన్ క్లాత్ని తడిగా చేసుకొని తీసుకోవాలి. ఆ కాటన్ క్లాత్ పైకి పిండి ముద్దని పెట్టేసి నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. కాటన్ క్లాత్ అనేది కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి మనకి ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఈజీగా క్లాత్ నుండి రిమూవ్ అవుతుంది. ఈ విధంగా చేసేసుకొని ప్యాన్ పైకి ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఈ రోటీని వేసేసుకొని కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఆయిల్లో డీప్ ఫ్రైలు చేసుకుంటేనే కాదు రుచి, ఈ విధంగా కాల్చుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుంది ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగానే కానీ మనం రోటి వేసే ముందు పెనం అనేది చాలా వేడిగా ఉండాలి, అప్పుడే మనకి బాగా కాలుతుంది. జొన్న పిండితో చేసిన ఏ రెసిపీకైనా పెనం మంచిగా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే మంచిగా కాలి మంచి రుచిగా వస్తాయి. ఆయిల్తో కాల్చుకోవాలి అనుకున్నా ఆయిల్తో చేసుకోవచ్చు, ఆయిల్ లేకుండా కూడా ఈ విధంగా మంచిగా కాల్చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. వేడిగా తిన్నా చల్లారిన తర్వాత తిన్నా రుచి మాత్రం అదే విధంగా ఉంటుంది. ఇంకో రెసిపీ వచ్చేసి ఇది కూడా జొన్న పిండితో చేసుకునేదే. ఎక్కువ వెజ్జీస్ వేసి వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. కమ్మగా కూడా ఉంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపించే రెసిపీ. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు తురుముకున్న క్యాబేజీని యాడ్ చేసుకుంటున్నాను. క్యాబేజీని వీలైనంత సన్నగా తురుముకొని తీసుకోవాలి. మీరు వీలైనంత సన్నగా కట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న సైజ్ ఆలుని, అదేవిధంగా ఒక చిన్న సైజ్ క్యారెట్ని కూడా సన్నగా తురుముకొని తీసుకుంటున్నాను. వీటిని మనం వెజ్జీస్ని తురుముకొని తీసుకోవడం వల్ల మనకి అప్పం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న సైజ్ ఆనియన్ని కూడా సన్నగా ముక్కల్లాగా తరుక్కొని తీసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని తీసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. పెప్పర్ పౌడర్ వేసాం కాబట్టి కారాన్ని నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను, సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి.
ఇందులోకి బైండింగ్గా జొన్న పిండిని వాడుతున్నాను నేను. ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకుంటున్నాను. ఇది మిల్లులో పట్టించుకున్న పిండి, మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. చిన్న కప్పుతో ఒక కప్పు వరకు మాత్రమే జొన్న పిండిని తీసుకున్నాను. ఎక్కువగా వెజ్జీస్ యాడ్ చేసుకొని తక్కువ మాత్రమే పిండిని యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ క్యాబేజ్లో, క్యారెట్లో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి వాటర్ ఏం యాడ్ చేయకుండా అదే విధంగా పిండిని మంచిగా కలిపేసుకొని తీసుకోవాలి. మీరు జొన్న పిండికి బదులుగా బియ్యం పిండితో కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. ఎక్కువసేపు పక్కనుంచకుండా అప్పటికప్పుడే అప్పంలాగా ప్రిపేర్ చేసుకొని కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పిండిని మాత్రం మంచిగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి హెల్తీగా. ఇంకా ఇందులోకి బీన్స్, క్యాప్సికమ్ లాంటివి యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండిలో నుంచి ఒక ముద్ద సైజ్ పిండిని తీసేసుకొని డైరెక్ట్గా ఇదే విధంగా పెనం పైన చేసుకొని కూడా తీసుకోవచ్చు. కానీ కరెక్ట్ షేప్ రావడం కోసం నేను ఇక్కడ ఒక కవర్ని తీసుకొని దీనిపైన ఒక స్పూన్ వరకు మాత్రమే ఆయిల్ని వేసేసుకొని పిండిలో నుంచి ఒక ముద్ద పిండిని తీసేసుకొని నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈ విధంగా కవర్ పైన చేసుకొని తీసుకోవడం వల్ల షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, చూడడానికి బాగుంటుంది. కవర్ పైన చేస్తాం కాబట్టి పిండి కొంచెం లూజ్గా ఉన్న పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. కవర్కి ఎక్కడ అతుక్కోకుండా ఈజీగా తీసుకోవచ్చు. ఇంకా స్టవ్ పైకి పెనాన్ని ఉంచేసి మీరు ఐరన్ తవా పైన చేస్తున్నట్టయితే ఈ విధంగా కాస్తంత ఆనియన్ని రాసుకొని తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఆల్రెడీ ఆనియన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి స్ప్రెడ్ చేసుకుంటాం కాబట్టి డైరెక్ట్గా అప్పంని వేసేసి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసి మూతని కవర్ చేసి మంచిగా ఉడికించుకొని తీసుకోవాలి. మూతని ఓపెన్ చేసి మళ్ళీ ఇంకొక సైడ్కి టర్న్ చేసి మూతని కవర్ చేసి కావాలి అనుకుంటే ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసి మంచిగా కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ వెజ్జీస్తో కమ్మగా తినేయచ్చు. వీటితో కర్రీస్ కానీ చట్నీస్ కానీ ఉండాల్సిన అవసరం లేదు, ఉత్తిది కూడా తినేయొచ్చు. లేదు అనుకుంటే రైతాతో సర్వ్ చేసుకున్న రుచి చాలా బాగుంటుంది. జొన్న పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి హెల్దీ రెసిపీ, తక్కువ నూనెతో తక్కువ టైంలో చేసుకునే రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఒకటి విరిచి చూపిస్తాను, చూసేయండి. క్యాబేజ్తోనే ప్రిపేర్ చేస్తాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. రైతాతో సర్వ్ చేసుకున్న ఉట్టిది తినేసిన కమ్మగా తినేయొచ్చు. చివరిగా మూడో రెసిపీ వచ్చేసి ఇది కూడా జొన్నపిండి మెంతెం కూరతో చేసుకునే రెసిపీ. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసేద్దాం. ఇందులోకి ఒక్క కప్పు వరకు జొన్న పిండిని తీసుకుంటున్నాను. ఇది మిల్లులో పట్టించుకున్న పిండి, మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. పావు కప్పు వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఒక గుప్పెడు వేయించుకున్న పల్లీలని తీసుకోవాలి.
ఒక స్పూన్ వరకు నువ్వులని కూడా తీసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. కారానికి బదులుగా మీరు పచ్చిమిర్చిని కూడా తీసుకోవచ్చు. ఇక్కడ పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా తీసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకొని ఈ గిన్నెని కొద్దిసేపటి వరకు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైకి ఒక మందపాటి గిన్నెని పెట్టేసుకొని ఇందులోకి ఒక్క స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అస్సలు పట్టదు ఈ రెసిపీకి, కాబట్టి ఒకటే స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడిగా అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. ఆవాలు ఫ్రై చేసుకుని తీసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పుని కూడా వేసుకుంటున్నాను. పచ్చి శనగపప్పు, ఆవాలు రెండు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెబ్బ వరకు కరివేపాకుని కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. మనం పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు మెంతి కూర ఆకులని మాత్రమే తీసుకుంటున్నాను నేను ఇక్కడ, కాడలు కాకుండా. ఒక గుప్పెడు కొత్తిమీర తరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే వీటిని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మూతని కవర్ చేస్తే వాటర్ రిలీజ్ అవుతాయి కాబట్టి మూతని ఏం కవర్ చేయకుండా ఈ విధంగానే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మెంతికూర ఫ్రైని మనం పిండిలోకి వేసేసుకొని మెంతికూర మొత్తం సపరేట్ అయిపోయే విధంగా కలుపుకొని తీసుకోవాలి. పిండిలో కలిసిపోయి రెబ్బలు రెబ్బలు సపరేట్ అయిపోయేంత వరకు కలుపుకొని తీసుకోవాలి. ఇదే విధంగా మనం వాటర్ వేసి కలుపుకుంటే ముద్దలు ముద్దలుగా అదే విధంగా ఉండిపోతుంది కాబట్టి పిండిలో ఈ విధంగా కలిసిపోయే విధంగా కలిపేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని కూడా వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుకొని తీసుకోవాలి. ఒక కవర్ని కానీ కాటన్ క్లాత్ని కానీ తీసుకొని విధంగా నేనైతే కవర్ని తీసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని అప్లై చేసుకొని తీసుకుంటున్నాను. పిండిలో నుంచి ఒక చిన్న సైజ్ ముద్దని తీసేసుకొని కవర్ పైకి పెట్టేసి ఈ విధంగా నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. మనం జొన్న పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సాఫ్ట్గా ఉంటుంది పిండి, కాబట్టి మెల్లిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. మధ్యలో మధ్యలో నువ్వులు, పల్లీలు తలుగుతూ చాలా రుచిగా ఉంటుంది ఈ రెసిపీ. కవర్ పైన చేసుకుంటున్నాం కాబట్టి తీయడం కూడా చాలా సులువు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడే వేయించుకొని తీసుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. స్టవ్ పైకి ప్యాన్ పెట్టుకేసుకొని ప్యాన్ మంచిగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ అప్పంని వేసేసుకోవాలి. మంచిగా కాలిన తర్వాతే ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని కావాలి అనుకుంటే ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసేసుకొని మంచిగా కాల్చుకొని తీసుకోవడమే. మీకు ఆయిల్ వద్దు అనుకుంటే ఆయిల్ లేకుండా కూడా కాల్చుకొని తీసుకోవచ్చు. రుచి చాలా బాగుంటుంది. జొన్న పిండితో చేసినా కానీ ఈ విధంగా చేసుకొని తింటే రుచి అయితే చాలా బాగుంటుంది. రుచి కూడా ఆరోగ్యం కూడా. కాబట్టి మంచిగా ఫ్రై చేసేసుకొని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. జొన్న పిండి రెసిపీసే కాకుండా ఇంకా చాలా రకాల రెసిపీస్ అనేవి ఉన్నాయి. కాబట్టి మన ఛానల్ని ఒక్కసారి చూసేయండి. ఇంకో దాన్ని కూడా చూపిస్తాను. ప్యాన్ ఖచ్చితంగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం అప్పాన్ని వేసుకోవాలి. లేదు అనుకుంటే అప్పం విరిగిపోతుంది, సరిగ్గా కాలదు అని గుర్తుంచుకోండి. కావాలి అనుకుంటేనే ఒక స్పూన్ వరకు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని కాల్చుకోవచ్చు. లేదు అనుకుంటే అదే విధంగా కూడా మనం కాల్చుకొని తీసుకోవచ్చు. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని కమ్మగా లాగించేయడమే. వేడి వేడిగా తింటే దీని ముందు ఏది కూడా పనికిరాదు, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకటి విరిచి చూపిస్తాను, చూసేయండి. చూస్తుంటేనే ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో కదా. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.